నారా లోకేష్ గారు ఈ నెల పదకొండవ తేదీ నుంచి ఎన్నికల శంకారావాన్ని ఇచ్చాపురం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిర్వహించడం జరుగుతుంది ఈ ఎన్నికల శంకారావం ఈ రాష్ట్ర ప్రజలను చైతన్యం చేయడానికి ఈ జగన్మోహన్ రెడ్డి పాలన పైన ఏ రకంగా ప్రజా వ్యతిరేక విధానాలు చేస్తున్నాడో ఏ రకంగా అవినీతి కార్యక్రమాలు చేస్తున్నాడో అది ప్రజలకు వివరించడం కోసం ఆయన ఎన్నికల శంకరామను పూరించడం జరుగుతుంది ఏదైతే లోకేష్ బాబు గారు గత సంవత్సరం జనవరి ఇరవై ఏడవ తేదీన కార్యక్రమం కుప్పం నుంచి కూడా పాదయాత్ర చేయడం జరిగింది ఆ పాదయాత్ర మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించాలనుకున్న దాదాపు నాలుగు వేల కిలోమీటర్లు చేయాలనుకున్నారు మూడు వేల నూట ఇరవై మూడు కిలోమీటర్లతో దాదాపు రెండు వందల ఇరవై రోజులు ఆ కార్యక్రమాన్ని చేయాల్సి వచ్చినటువంటి ఆపాల్సి వచ్చినటువంటి పరిస్థితి వచ్చింది దానికి పూర్తిగా కూడా చంద్ర చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ వల్ల ఆ కార్యక్రమం ఆ రోజు చేయలేకపోవడం జరిగింది ఆ మిగిలినటువంటి నియోజకవర్గాలు మొత్తం కూడా ఈ ఎన్నికల రావడం ద్వారా ఆ నియోజకవర్గాల మొత్తం కూడా నియోజకవర్గాలు తిరిగి అక్కడ ప్రజలను చైతన్యవంతం చేయడానికి కోసం అక్కడ ఈ ప్రభుత్వ వ్యతిరేక విధానాలపైన ప్రజలకు తెలపడం ఆ నియోజకవర్గాల్లో ఆ ప్రజాప్రతినిధులు అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ పార్లమెంట్ సభ్యులు కానీ చేసేటువంటి అవినీతిని అక్రమాలను ఆ నియోజకవర్గం నడిపొడ్డున ఎండగట్టేటువంటి కార్యక్రమం అయితే కూడా ఆయన తీసుకుంటున్నారు ఇది ప్రజల్లోకి పూర్తిగా కూడా తీసుకెళ్లేటువంటి కార్యక్రమం దీని ద్వారా రేపు ఎన్నికల్లో ఖచ్చితంగా కూడా ప్రజల మద్దతు కూడగట్టుకోవడానికి అదేవిధంగా కార్యకర్తలను మొత్తం సమాయత్తం చేసుకోవడానికి కార్యకర్తలతో మమేకం కావడానికి కార్యకర్తలతో మనోధైర్యం ఇవ్వడానికి ఈ కార్యక్రమం బాగా ఉపయోగపడుతుందని నేను భావిస్తున్నాను పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా యువకులం పాదయాత్ర బ్రహ్మాండంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా సక్సెస్ అయింది అంతకు రెట్టింపు కూడా ఈ ఎన్నికల శంకరరావు కూడా సక్సెస్ అవుతుందని కూడా నేను భావిస్తున్నా ఎందుకంటే లోకేష్ బాబు గారు బాగా ఈ యువకులం పాదయాత్ర తర్వాత బాగా పొలిటికల్గా మెచ్యూరిటీ అయ్యాడు రాజకీయంగా పరిణితి చెందాడు ఈరోజు ప్రజలతో మెమైక్యం కావడం కూడా బ్రహ్మాండంగా కూడా ఆయన చేయగలుగుతున్నాడు కాబట్టి ఈ కార్యక్రమం విజయవంతంగా నేను మనస్ఫూర్తిగా కూడా ఆశిస్తున్నా భగవంతుని కూడా అది విజయవంతమయ్యి రేపు ఈ రాష్ట్రాన్ని తెలుగుదేశం ప్రభుత్వం అధికారం అయితే రావాలని అధికారం లేక తీసుకురావడానికి కూడా ఈరోజు లోకేష్ బాబు గారు బ్రహ్మాండంగా ఆయన చేసినటువంటి ఆ కార్యక్రమం కానీ రేపు చేసేటువంటి ఎన్నికల శకారాలు కానీ ఆ రెండు కూడా బ్రహ్మాండంగా కూడా తీసుకొస్తాయని నేను భావిస్తున్నాను ఎందుకంటే యువగణ చేసేటప్పుడే రాష్ట్రంలో మనకు మూడు శాసనసభ ఎన్నికలు జరిగితే ఏ మాత్రం ఆలోచన లేకుండా మూడు ఎమ్మెల్సీ ఎన్నికల్లో గెలిపించినటువంటి సందర్భాన్ని ఒకసారి గుర్తు చేస్తూ ఈరోజు ఈ ఎన్నికల సంగారాహం ద్వారా రాష్ట్రం మొత్తం కూడా దాదాపు నూట డెబ్బై శాసనసభ్యులు గెలిపించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ యొక్క ఎన్నికల సంగారం ద్వారా జరుగుతుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతూ